Hi viewers, welcome to our YouTube channel Prasad Kasula Vlogs. ఇక్కడ ఈరోజు క్లాస్ వచ్చేసి Counting Figure Trick చూద్దాం. First of all type 1 ఇలాంటి ప్రాబ్లమ్స్ వచ్చినప్పుడు ఎలా చేయాలి? టైప్ 1 మెథడ్. టైప్ 1లో ట్రయాంగిల్స్. ఇప్పుడు కౌంటింగ్ the triangle మీద చూద్దాం ప్రాబ్లమ్స్. ట్రయాంగిల్లోని టైప్ 1 మెథడ్. టైప్ 1లో ఫస్ట్ ట్రయాంగిల్ ఇలా ఉంది. ఓకే, ఒక ట్రయాంగిల్ ఇచ్చాడు, 2 పార్ట్స్ చేసి ఇచ్చాడు. సో how many triangles అని అడిగాడు ఇక్కడ. సో మనకి ఇక్కడ ఏంది, మనం జనరల్గా కౌంట్ చేస్తే చెప్పచ్చు 1 2 అని. యాక్చువల్గా మెథడ్ ప్రకారం వెళ్తే, మెథడ్ 1 ప్రకారం మనం వెళ్తే ఇక్కడ ఏంటంటే ఫార్ములా వచ్చేసి n into n plus 1 by 2. ఇక్కడ నెంబర్ ఆఫ్ the triangles ఎన్ని ఉన్నాయి? 2. ఎన్ ఎన్ ఈక్వల్ 2గా తీసుకోండి. Then 2 into 2 plus 1 by 2. Then 2 into 2 plus 1 వచ్చేసి 3 by 2. 2 3 జా 6 by 2. 2 3 జా 6. ఇక్కడ నెంబర్ ఆఫ్ the triangles వచ్చేసి 3. ఇది మెథడ్ 1లో సాల్వ్ చేసాం. అదే మెథడ్ 1 దీని ప్రకారమే మరి ఒక ట్రయాంగిల్ మెథడ్ 1 ప్రకారమే మరొక ట్రయాంగిల్ తీసుకుంటే 1 2 3 4 ఉంది. సో యాక్చువల్లీ మన ఫార్ములా ఏంటి? N into n plus 1 by 2. Then ఇక్కడ ఎన్ ఎంత? 4. N equal 4. 4 into 4 plus 1 by 2. Then 4 into 4 plus 1 అంటే 5. 4 into 5 by 2. 4 5 జా 20. 20 by 2. 2 2 జా 2 1 జా 2 0. 2 10 జా 20. Then number of the triangles వచ్చేసి ఇక్కడ ఎంత? 10. అది ఫస్ట్ మెథడ్లో. మెథడ్ 1 ప్రకారం మరొక ప్రాబ్లం చూద్దాం. ఇక్కడ 1 2 3 4 5 ఉన్నాయి. 5 ట్రయాంగిల్స్ ఇచ్చాడు. Then ఇక్కడ ఎన్ ఎంత అవుతుంది? 5 అవుతుంది. Actual formula n into n plus 1 by 2. Then 5 into 5 plus 1 by 2. Then 5 into 6, 5 plus 1 6, 5 6 30 by 2, 30 by 2. Then 13 by 2 అంటే 15, 2 15 30. Then answer is 15. ఇది మెథడ్ 1లో చూసినట్లయితే కౌంటింగ్ the figure trick. ఇది ట్రయాంగిల్ కోసం టైప్ 1లో మెథడ్ 1 ప్రకారం మనం 3 ప్రాబ్లమ్ చేసాం. మరి అదేవిధంగా ట్రిక్ టైప్ 2లో చూద్దాం. ఇక్కడ సెకండ్ వచ్చేసి టైప్ 2 ప్రాబ్లమ్స్. టైప్ 2 ప్రాబ్లమ్స్ ఎలా ఉంటాయంటే, ఇప్పుడు కౌంటింగ్ the figure అన్నాం కదా, ఓకే, ఇలా ఒక ట్రయాంగిల్ ఇచ్చి 1 2 దీన్ని సమ్ ఆఫ్ the పార్ట్స్గా చేసినప్పుడు ఇక్కడ ఈ ఫిగర్లో ఎన్ని కౌంటింగ్ చేయొచ్చు అనేది చూద్దాం. యాక్చువల్లీ ఇక్కడ 2 ట్రయాంగిల్ 1 2 మన ప్రీవియస్ ఫార్ములా ప్రకారం చేస్తే ఇది రాంగ్ వస్తుంది. సో then 1 2 3. ఇప్పుడు ఎలా అంటే దీన్ని 3 into 3, 3 3 9. Because of 3 triangles ఉన్నాయి, 1 2 3, 3 పార్ట్స్గా డివైడ్ చేశాడు. Then ఇక్కడ కౌంటింగ్ ఎంత, 9. సో ఇక్కడ మనం చేయాల్సింది ఏంటంటే ఫస్ట్ how many triangles, ఇక్కడ కింద ఉన్న నెంబర్స్ని యాడ్ చేయాలి. యాడ్ చేసి ఇక్కడ పైన ఎన్ని పార్ట్స్గా డివైడ్ చేశాడో దాంతో మల్టిప్లై చేస్తే మనకు ఆన్సర్ వస్తుంది. ఇది మీకు అర్థం కావాలంటే మరొక ప్రాబ్లం చూద్దాం. ఇక్కడ మరొక ఫిగర్, ఈ ప్రాబ్లం చూద్దాం. దీని కౌంటింగ్ ఎంతో. ఇక్కడ వచ్చేసి 1 2 3 4 5, 5 ట్రయాంగిల్స్గా ఉంది. దీన్ని ఎన్ని పార్ట్స్గా చేశాడంటే 1 2 1 2 3 4 పార్ట్స్గా. సో ఇక్కడ వచ్చేసి ఎలా అంటే ఇది 1, ఇది 2, ఇది 3, ఇది 4, టోటల్లీ 4 పార్ట్స్. Then మనం ప్రీవియస్గా అనుకున్న మెథడ్ ప్రకారం కింద ఉన్న ట్రయాంగిల్స్ మొత్తం టోటల్ చేయండి. 1 + 2 + 3 + 4 + 5 ఇంటూ ఇక్కడ ఎన్ని ఉన్నాయి, 1 2 3 4, 4 పార్ట్స్ చేస్తే మనకు how many ఫిగర్లో కౌంటింగ్ అనేది వచ్చేస్తుంది. So 5 + 4 9, 9 + 1 10, 10 + 2 12, 12 + 3 15, 15 into 4, then 15 4 జా. సో 15 ఇంటూ 4 జా, 4 5 జా 20, 4 1 జా 4, 4 + 2 6. Then ఇక్కడ కౌంటింగ్ ఎన్ని వచ్చింది, 60. This is the second trick. Please subscribe Prasad Kasula Vlogs for more videos, for more math tips and tricks. Thank you.